తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు Jai Bharat national party spokesperson Geetha Naidu గారు. మరి ఆవిడతో మాట్లాడి రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్కారం.
మరి ఇప్పుడు చూసుకుంటే జై భారత్ నేషనల్ పార్టీ, మరి ఈ పార్టీ ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతున్నాయి. ఈ ఎలక్షన్స్లో పోటీ చేయబోతుంది. మరి ఎలా ఉంటుంది, ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళాలనుకుంటున్నారు మీరు?
మేము ఆల్రెడీ ప్రజల్లో ఉన్నామమ్మా, ఇప్పటికీ ప్రజల్లో వెళ్తున్నాం కూడా, డైలీ వెళ్తున్నాము.
ఇంకా డీప్గా.
మా అధ్యక్షుల వారు కూడా జేడి లక్ష్మీనారాయణ గారు డిసెంబరు 22న పార్టీ పెట్టడం ఆర్బీవంచం విజయవాడలో జరిగింది. అంత బాగా జరిగింది. తర్వాత ఏంటంటే మాకంతా కోఆర్డినేటర్గా అన్ని పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. అన్ని జిల్లాల్లో కూడా ఆయన చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు, చాలా తొందరగా మూవ్ అవుతున్నారు. అన్ని జిల్లాలు కూడా వెళ్తున్నారు, డైలీ అందరినీ కలుస్తున్నారు, అన్ని రకాల వర్గాల వాళ్ళని కలుస్తున్నారు, అందరిని కలుపుకొని వెళ్తున్నారు. తర్వాత మా మేనిఫెస్టో కూడా చాలా బాగా తయారు చేశారు. అది ప్రజల్లో నుంచి పుట్టిన పార్టీ మా జై భారత్ నేషనల్ పార్టీ అనేది. మేము స్వార్థ రాజకీయాల కోసం మేమైతే ఉపయోగించుకోవట్లేదు, స్వార్థ రాజకీయాల కోసం మేము పార్టీ పెట్టలేదు. డబ్బు సంపాదించాలని చెప్పి స్వార్థంగా అయితే మేము పట్టింది కాదు పార్టీ. మేము అంత నిస్వార్థంగా ప్రజల కోసమే పాటుపడాలనే ఉద్దేశంతోనే మేము పెట్టాము. మేనిఫెస్టో కూడా ఎలా ఉందంటే సంక్షేమ పథకాలు కదా, మేము అందరూ జగన్ గారి లాగా ఉచితం ఇస్తామని చెప్పి ఎక్కడ చెప్పాలా. మేము ఉచితాలకు వ్యతిరేకము మా పార్టీ. మేమంతా కూడా ప్రజల్లో వాళ్ళ మేనిఫెస్టో పెట్టి వాళ్ళకి సంక్షేమాలు ఆంధ్ర రాష్ట్రం పైకి తీసుకురావాలి, అప్పులో కూరుకుపోయింది అని మేము ఒక దాంతో వచ్చామండి. మంచిగా పాజిటివ్ అయితే ఉందమ్మా.
ఓకే, మీ ఇప్పుడు ఎన్ని సీట్లతో పోటీ చేయబోతున్నారు?
175 స్థానాల్లో 175 స్థానాలు పోటీ చేస్తున్నామమ్మా. క్యాండిడేట్స్ కూడా రెడీ.
మరి
ఎవరితో ప్రజెంట్ అయితే ఇప్పటి వరకు మాకున్న మెసేజ్ మా పార్టీ తరఫున ఎవరితో కూడా మేము పొత్తు కూడా పెట్టుకుంటలేదమ్మా ఈ రోజు వరకు.
పొత్తు కూడా లేదు, సింగిల్గానే వస్తున్నారు.
ఇంకా రేపు ఎల్లుండి వచ్చాక మొన్న మేడం చెప్పలేదని నా దగ్గర ఈ రోజు వరకు ఇదే ఇన్ఫర్మేషన్ ఉంది మాకు. మా అధ్యక్షుల వారు కూడా అదే చెప్పారు మాకు, ఆయన కూడా అదే చెప్తున్నారు అందరికి మీడియా, ఎవరితో పొత్తు పెట్టుకుంటలేదు, 175 స్థానాలు మేము పోటీ చేస్తున్నాం.
ఇప్పుడు ఈ 2-3 మంత్స్ అవుతుంది కదా, మరి ప్రజలు ఎట్లా మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు?
సపోర్ట్ అంటే బాగా చేస్తున్నారమ్మా, వెరీ హ్యాపీ, చాలా హ్యాపీగా అనిపిస్తుంది చూస్తుంటే.
బాగా చేస్తున్నారు.
మాకు ఇంత జేడి లక్ష్మణ్ గారి పేరు చెప్తేనే ఇంత జనాలు ఇంత స్పందిస్తున్నారు అంటే, ఆయన ఒకప్పుడు ఎక్స్ సిబిఐ డైరెక్టర్ అందరికి తెలిసినట్టే ఉంది, మహారాష్ట్రలో చేసి వచ్చారు. తర్వాత జేడీ ఫౌండేషన్ హైదరాబాద్లో పెట్టడం జరిగింది. జేడీ ఫౌండేషన్ పెట్టినప్పుడు కూడా డైలీ ప్రజలనే ఉన్నారు, డైలీ ఏదో ఒక ఊరు తిరుగుతూనే ఉండేవాళ్ళు. ఆయన రైతుగా కూడా ఆయన పొలంలో దిగి పనులు చేసిన రోజులు కూడా ఉన్నాయి. అంటే మాటలు చెప్పడం కాకుండా మా అధ్యక్షులు వారు చేతలు కూడా చేసి చూపించారు. కొంతమంది మాటలకే పరిమితం అయిపోతారు రాజకీయ నాయకులు, చేయరు, మనం ఏంటి దిగటం ఏంటి పనులు అన్నట్టుగా భావిస్తారు. మా అధ్యక్షులు వారు మాటలతో పాటు చేతలు కూడా చేసి చూపిస్తున్నారు కాబట్టి జేడీ గారు ప్రజలకు అతి దగ్గరగా అవ్వటానికి అవకాశం వచ్చింది. తొందరగా రిసీవ్ చేసుకున్నారు ప్రజలు. ఎప్పుడైతే నాయకుడు ప్రజల్లో వెళ్తామో ఇండిపెండెంట్గా మనము భయం లేకుండా మంచిగా ప్రేమగా ఈజీగా దగ్గర అవుతామమ్మా, అది ఏ పార్టీ అయినా సరే.
ఓకే.
అట్లా దగ్గరికి వెళ్ళాము. తర్వాత మా మేనిఫెస్టో కూడా మేము ప్రతి ఇంటికి ఒక గడప కూడా వదలకుండా ప్రతి గడపకి మేము మేనిఫెస్టో ఇస్తున్నాము. తర్వాత ఒక 18 years వచ్చిన కొత్తగా పిల్లలకి ఓటు హక్కు వచ్చిన వాళ్ళకి కూడా ఓటు హక్కు మేము వాళ్ళు ఎలా వేయాలి, ఓటు ఎంత ప్రాముఖ్యత, వాళ్ళు వెరీ ఇంపార్టెంట్, మిస్ అవ్వకూడదు. కొంతమంది ఓటు అనగానే వెళ్ళరా వేయచ్చులే అంటే కూర్చుంటారు. ఓటు వేయాలండి, బద్దగించకూడదు. చాలా అసలు మర్డర్ చేస్తారు చూసారా, దానికన్నా దారుణం అనమాట ఇది ఓటు వేయకుండా. ఇది 5 years ఒక్కసారి వచ్చేది, తప్పకుండా గన్ లాంటిది.
హ్మ్.
ఒక్కసారి మనం గన్ పెట్టి షూట్ చేస్తే గన్ బుల్లెట్ ఎలా దిగుతుందో అలాగా మనకు రాజ్యాంగం కల్పించింది మనకు హక్కు.
హ్మ్.
అది ఎవ్వరు దోచుకునేది లేదు. మన హక్కు, మన ఓటు మనకి ఇష్టమైనది. ఆ రోజు మనం ఏమనుకుంటున్నామో మీ ఇష్టం, ఏదో ఒక పార్టీకి వేయాలి, వేయకుండా అయితే ఉండవు. కానీ మీరు వేయకపోయినా కూడా రిగ్గింగ్ అన్నట్టుగా జరుగుద్ది, ఎవరో ఒకరు వేసేస్తారు.
అవును.
అలా ఎందుకు ఛాన్స్ ఇవ్వటం, మీ ఓటు మీరు వేసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
కానీ 18 years నుంచి కూడా పిల్లలు మాకు మంచి స్పందన ఇస్తున్నారు.
ఓకే.
సారు చాలా మంచిగా ఉంది, మాకు మేనిఫెస్టో చూసాము, మేము జేడీ సార్కి సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. తర్వాత కాలేజీ లెక్చరర్స్ కానివ్వండి, కోర్టులో లాయర్లు కానివ్వండి, డాక్టర్స్ని అందరినీ కలుస్తున్నాం మేము, స్కూల్స్ని, టీచర్స్ని అందరినీ, ఇళ్ళల్లో ఉండే హౌస్ వైఫ్ని అందరినీ కలుస్తున్నాము. చాలా మంచి స్పందన వస్తుంది. పెద్ద ఏజ్ వాళ్ళు కూడా అమ్మ, అమ్మమ్మ, నాన్నమ్మ, తాత ఏజ్ లాంటి వాళ్ళు కూడా చాలా బాగుంది జేడీ గారు పార్టీ పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది, మేము తప్పకుండా సపోర్ట్ చేస్తాం, మా ఓటు మీకేనమ్మా అని చెప్తున్నారు.
హ్మ్.
చాలా భరోసా ఇస్తున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒకటి మేము జీరో పాలిటిక్స్ మీద కూడా వెళ్తున్నామమ్మా.
హుహు.
జీరో పాలిటిక్స్ అంటే మేము అందరిలాగా డబ్బులు, చికెన్ బిర్యానీలు పొట్లాలు కల ఇవ్వటం కానీ, బిర్యానీ పొట్లాలు, మందు బీర్ గిరే అంటారు కదా, అవి ఇవ్వటం కానీ అవి ఏం చెయ్యం మేము. మీకు ఇష్టం ఉంటే మాకు పార్టీకి వేయండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. మేమైతే ఎవరిని ఫోర్స్ చేయట్లేదు, ఎవరిని బెదిరించము, దేనికి ప్రభావాలు పెట్టము. మాకు 1000 ఓట్లు వచ్చినా 100 ఓట్లు వచ్చినా మేము గెలిచినట్టే అనుకుంటాం.
హుహు.
ఎందుకంటే జీరో పాలిటిక్స్ మెచ్చి 1000 ఓట్లు వచ్చినంటే వాళ్ళు 1000 మంది మా వల్ల మారినట్టే కదా, ఆ థాట్ మారినట్టే కదా, డబ్బు లేకుండా ఓటు వేయాలి అన్నది, అది మేము విజయం సాధించినట్టే కదా.
అవును.
అప్పుడు అట్లా ముందు ముందు మంచి సిద్ధాంతాలు తొందరగా ఎవరికి ఎక్కవమ్మా, పబ్లిక్ కూడా మెల్లమెల్లగా ఇప్పుడే కాబట్టి పెట్టాము మేము.
హ్మ్.
ముందు ముందేనే ఈ ఎలక్షన్స్ కాకపోయినా నెక్స్ట్ ఎలక్షన్ మేము చాలా స్ట్రాంగ్ అయిపోతాము. ఇప్పుడు మంచి స్ట్రాంగ్ ఉన్నా కానీ మేము అసెంబ్లీలో అయితే కాల్ పెడతాం.
హ్మ్. ఓకే.
ఇయర్లో 2024లో మేము అసెంబ్లీలో అయితే కాల్ పెడతాము. ప్రజల వాయిస్ మేము అసెంబ్లీలో తప్పకుండా వినిపిస్తాం. ఆ నమ్మకం నాకుంది, నా పార్టీ తరఫున నాకుంది.
మేము ఇప్పుడు చూసుకుంటే ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తులో వస్తున్నాయి. అలాగే వైసీపీ ఏమో సింగిల్గా వస్తుంది. మరి ఇంత పెద్ద పార్టీలు దాటి మీరు ముందుకు రాగలరు అనుకుంటున్నారు మేబీ ఈ ఎలక్షన్స్లో?
వస్తామమ్మా, వస్తాము. 175 మేము పోటీ చేస్తామని చెప్పాను కదమ్మా.
హ్మ్.
170 స్థానాల్లో నియోజకవర్గాల్లో పోటీ చేస్తాము. మాకు ఎన్ని ఓట్లు రాని మేము గెలుస్తామా ఓడతామా పక్కన పెడితే మాకు అత్యాశ ఏం లేదమ్మా, అత్యాశ లేదు, ఆశ కూడా ఏం లేదు.
హ్మ్.
మేము పోటీ చేస్తాము, గెలుస్తాం లేదా దైవాధీనం. ఇప్పుడు ఒక స్టూడెంట్ ఎగ్జామ్ రాస్తాడమ్మా, ఏదైనా గవర్నమెంట్ కానీ లేకపోతే క్లాసు బీటెక్ ఏదో, ఎంత పర్సంటేజ్ వస్తుందో తెలియదు, ఎన్ని సబ్జెక్టులు పోతే తెలియదు, అన్నీ తప్పుతామని రాయడు, అన్నీ పాస్ అయిపోతాం, ఇండియా లెవెల్ వస్తాం, స్టేట్ లెవెల్ వస్తాం రాయరు.
హ్మ్. హ్మ్.
రాస్తాము, దైవాధీనం, అది మన మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
అట్లా మేము పెట్టాం చిన్న బేబీ, మా బేబీ, ఆ చిన్న బేబీతో పెద్ద పెద్ద బేబీస్తో అంటే కష్టం కదా, చిన్న డే బేబీ కదా, 3 months baby మా పార్టీ.
కష్టం. హ్మ్.
కాబట్టి మేము అంత అత్యాశం పెట్టుకుంటాం. కానీ మాకైతే నమ్మకం ఏముందంటే ప్రజలు మమ్మల్ని మోసం చేయరు. మా జేడీ సార్ నమ్మి, మా సిద్ధాంతాలు నమ్మి, మా మేనిఫెస్టో చూసి కంపల్సరీగా మాకు ఓట్లు వేస్తారు. మేమైతే ప్రజల గలము అసెంబ్లీలో వినిపిస్తాం, అసెంబ్లీలో అయితే కాలు పెడతామమ్మ, అది మాత్రం నేను చెప్పగలుగుతా.
హుహు.
అది ఎన్ని సీట్లు అనేది కూడా చెప్పలేను.
అసెంబ్లీలో అయితే కాలు పెడతాం. ఇప్పుడు ఎన్ని సీట్లు అంటే ఇంకో కొన్నాళ్ళు గడుస్తే కానీ అది కూడా చెప్పగలుగుతాం. ప్రజెంట్ అయితే పెడతాం.
మ్యామ్, ఇప్పుడు 3 మంత్స్ అయింది పార్టీ పెట్టి అంటున్నారు. అలాగే మేము డబ్బు లేకుండానే చేస్తాము, వితౌట్ పాలిటిక్స్ అని చెప్పేసి అంటున్నారు కదా, Zero politics.
Yes, zero politics.
So స్టార్టింగ్లో కాబట్టి ఇట్లానే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఈ ఎలక్షన్స్లో గెలిచినా గెలవకపోయినా బట్ నెక్స్ట్ ఎలక్షన్స్లో చూసుకుంటే మారే అవకాశం ఉంటుంది కదా.
లేదమ్మా, జీరో పాలిటిక్స్ అని ఒకదాని మేము స్టిక్ ఆన్ అయిపోయినప్పుడు దాన్నే ఫాలో అవుతాం మేము.
ఉమ్,
అందరిలాగా జంప్ అవటం, మాటలు మార్చడం, మడమ తిప్పడం ఇలా చేయమమ్మా.
ఉమ్,
ఒక మాట మా జేడీ గారైనా మా అధ్యక్షులు వారు ఇస్తే ఆ మాటకి మేము కట్టుబడి ఉంటాం, అంతే.
ఉమ్,
జీరో పాలిటిక్స్ అయినా మేము జీరో పాలిటిక్స్ అయినా వెళ్తాం. ఇప్పుడు ఏ ఎలక్షన్ కాదు, ఎన్ని ఎలక్షన్లు వచ్చినా కూడా ఎవ్రీ 5 ఇయర్స్కి మేము ఈ రకంగానే వెళ్తాం.
ఉమ్, ఉమ్,
ఎన్ని ఓట్లైనా రాని, అంతేకాని మేము అధికారం తెచ్చుకోవాలి, డబ్బులు పనిచేయాలి, సారాపేటలు పనిచేసేయాలి, వాళ్ళకి ఏదో మభ్య పెట్టాలి, ఉచితాలు ఇచ్చేస్తాము, మాకు ఆ సీఎం సీట్ కావాలి, మాకు ఇలాంటి ఆలోచనలే లేవమ్మా.
ఉమ్, ఉమ్.
4 సీట్లు రాని, 2 సీట్లు రాని మా గలం వినిపిస్తాం. ప్రజల వాయిస్, ప్రజల సమస్యల మీద మేము అక్కడ మాట్లాడతాం, చాలు.
మ్యామ్, ఇప్పుడు ఫైనల్గా జై భారత్ నేషనల్ పార్టీ తరపున ప్రజలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు సపోర్ట్ చేయాలంటే?
ఏం లేదమ్మా, మీ అందరికి నేను ఒకటే నమస్కరించి మీ ఛానల్ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తాను. మనం ఛానల్ నుంచి ప్రతి ఒక్కరు కూడా 18 ఇయర్స్ అబౌవ్ నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరు ఆలోచించండి. మన మేనిఫెస్టో మీ అందరికీ చేరిందని నాకు తెలుసు, చేరుతుంది కూడా, ఇంకా చేరని వాళ్ళ దగ్గర కూడా ప్రతి ఇంటికి వస్తుంది. తప్పకుండా ఆ మేనిఫెస్టో చదవండి, చాలా బాగుంటుంది, అందరు కూడా హర్షించదగినదిగా ఉంది. స్టూడెంట్స్ కానివ్వండి, రైతులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, <clears throat> జాబుల్స్ చదువుకున్న వాళ్ళకి అన్ని రకాలుగా తప్పకుండా మీరు ఒక ఛాన్స్ అయితే జేడి లక్ష్మణ్ గారికి ఇవ్వాలి, మా జై నేషనల్ పార్టీ, జై భారత్ నేషనల్ పార్టీకి ఇవ్వాలని నేను మీ ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Yeah ma'am, thank you ma'am. మీరు ఏదైతే zero పాలిటిక్స్లో వస్తా అంటున్నారో మరి ఆ పాలిటిక్స్ ప్రజల్లోకి వెళ్ళాలి, మీకు సపోర్ట్ చేయాలని నేను కూడా కోరుకుంటున్నాను.
Thank you,
Thank you ma'am.
thank you, thank you.